వస్తువుగా కలవాలంటే కొన్ని పరమాణువులు కలిస్తే ఒక వస్తువు ఏర్పడుతుంది. ఇలాగ పరమాణువులు ఒక వస్తువుగా మార్పుని చెందాలి అంటే ఈ పరమాణువులు ఎప్పుడూ ఉన్నప్పటికీ ఇవి తమంతట తాముగా మార్పును పొందలేవు. మరి ఎలా పొందుతాయండి? పరమాత్మ మీద ఆధారపడి ఉంటాయి. పరతంత్రం అంటే పరమాత్మగా మీద ఆధారపడి ఉండుట. ఆ పరమాత్మ ఈ పరమాణువుల్ని కలిపి ఒక వస్తువుగా తయారు చేస్తే అప్పుడు వస్తువు ఏర్పడుతుంది. పరమాణువులు నిత్యంగానే ఉంటాయి, వాటి మార్పు నిత్యంగానే ఉంటుంది. అయినప్పటికీ ఒక వస్తువుగా ఆ పరమాణువులు మార్పుని చెంది ఒక వస్తువుగత వస్తుగతమైనటువంటి రూపాన్ని పొందాలి అంటే ఆ పరమాణువుల్ని కలిపి ఒక వస్తువుని తయారు చేసేటటువంటి ఒక వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి ఎవడు? పరమాత్మ. అలాగే అయితే పరమాత్మ నిత్యమో ఆత్మ కూడా నిత్యమే. ఆత్మ ఏం పోదు, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది, నిత్యంగా ఉంటుంది. పరమాత్మ నిత్యంగా ఉంటాడు, ఆత్మ నిత్యంగా ఉంటాయి. ఆత్మ నిత్యంగా ఉంటుంది, అంతేకాకుండా నిత్యము పరతంత్రంగా ఉంటుంది. నిత్యము పరతంత్రంగా ఉంటే ఎప్పుడూ ఎవరో ఎవరో ఒకరి మీద ఆధారపడి ఉండవలసిందే. ఎవరో ఒకరి మీద ఆధారపడి కాదు, పరమాత్మ మీద ఆధారపడి ఉండవలసిందే. అలాగే పరమాణువులు పరమాత్మకి పరతంత్రము, అలాగే జీవులు పరమాత్మకి పరతంత్రంగా ఉంటాయి. అంటే ఆయన మీదే ఆధారపడి ఉంటాయి. అలా ఉన్నప్పటికీ ఈ జీవుడికి ప్రకృతి సంబంధం నిత్యంగా ఉంటుంది. అంటే ప్రకృతి సంబంధం నిత్యంగా ఉండడం అంటే ఏమిటి? వీడి శరీరం అయిపోతే మళ్ళీ ఇంకో శరీరం, ఇంకో శరీరం, ఇక్కడ తిరుగుతున్నాడు తప్ప ముక్తిని మాత్రం వీడు పొందట్లేదు. అలా ఉంటుంది. అలా ఉండేటటువంటి పాపాలు అని అర్థం. అంటే శరీరం ఉందంటే ఏమిటి అర్థం? పాపమో పుణ్యమో ఏదో ఒకటి ఉన్నట్టు లెక్క. ఉన్న పుణ్యాన్ని బట్టి గొప్ప శరీరం వస్తుంది, ఉన్న పాపాన్ని బట్టి చెడ్డ శరీరం వస్తుంది. వీడు బాగా సంపాదించుకున్నాడు అనుకోండి, బ్రాండెడ్ డ్రెస్ కొనుక్కుంటాడు. వీడి దగ్గర అంత డబ్బులు లేవనుకోండి, ఏం కొనుక్కుంటాడు? ఎక్కడో రోడ్డు మీద ప్లాట్ఫారం మీద డ్రెస్ కొనుక్కుంటాడు. ఇది తేడా అనమాట. ప్లాట్ఫారం మీద డ్రెస్ కొనుక్కున్నాడంటే పాపం అనమాట, బ్రాండెడ్ డ్రెస్ కొనుక్కున్నాడంటే పుణ్యం అనమాట. ఇలాగ పుణ్య పాపాలు వీడిని అంటి పెట్టుకునే ఉంటాయి తప్ప వీడిని వదిలి ఉండవు. అనేక జన్మలుగా వీడు చేసుకునేటటువంటి పుణ్య పాపాలను అనుసరించి శరీరం వస్తుంది. అలాగ పాపాలు కూడా వీడిని అంటి పెట్టుకుని ఉంటాయి. మన యొక్క పాపాలు ఎవడో వచ్చి మన నెత్తి మీద పడిపోవు. ఎవడో వచ్చి మన నెత్తి మీద ఎందుకు పడతాయి? మనంతట మనంగా చేసుకున్నటువంటివే మన నెత్తిన పడతాయి. దాన్ని ద్వేషంత పాప కృత్యాం, శత్రువులుగా ఉండేటటువంటి వాళ్ళకి పాప ఫలాన్ని ఇస్తాను, మిత్రులుగా ఉండే వాళ్ళకి పుణ్య ఫలాన్ని పుణ్య ఫలాన్ని ఇస్తాను అని పరమాత్మ చెప్పాడు అనమాట. పరమాత్మ విషయంలో ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పుణ్యఫలాన్ని ఇస్తాడు. పరమాత్మ విషయంలో ద్వేషం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాప ఫలాన్ని ఇస్తాడు అని చెప్పినట్టుగా ఎవరిదో మన నెత్తి మీద వచ్చి పడిపోయింది కాదు, ఎలా వచ్చింది? నెంజు ఉణర నామే పన్ని వైత్తవై, మన మనసుకు తెలిసి మనమే చేసినటువంటి పాపాలు అనమాట. ఆ పాపాలు ఎలా ఉంటాయండి అంటే దాన్ని ఆళవందార స్తోత్రంలో ఉండే శ్లోకాన్ని ఇచ్చి, స్తోత్రరత్నంలో శ్లోకాన్ని ఇచ్చి చెబుతున్నా. అభూతపూర్వం మమ భావి కిం వా, అభూతపూర్వం మమ భావి కిం వా అంటే ఇంతకు ముందు అనుభవించనివి, ఇక ముందు అనుభవించడానికి వీలు లేనటువంటి పాపాలను నేను చేశాను. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనమాట. అలాంటి పాపాలు ఇంతకు ముందు లేవు, ఇక ముందు ఉండ, అలాంటి పాపాలన్నీ చేశానని చెప్పినట్టుగా. అంటే ఎప్పుడు బ్రాట్ ఓవర్ ఉంటుంది తప్ప తీరిపోవడం అనేటటువంటిది బ్యాలెన్స్ షీట్ లో నిల్ బ్యాలెన్స్ ఎప్పుడు ఉండదు అని అర్థం అనమాట. అలా ఉంటుంది. అలా ఉండడం చేత సర్వం సహే, నాకు ఇవన్నీ అలవాటు అయిపోయాయి. రోజు దెబ్బ తగిలేవాడికి దెబ్బలు కొత్తగా ఉంటాయా? అలవాటు అయిపోతాయి అనమాట. అలాగా సర్వం సహే, ఇవన్నీ నేను సహిస్తున్నాను. ఎందుకు సహిస్తున్నాను? నా జీవిత జీవితంలో ఒక భాగం అయిపోయాయి కనుక. ఎల్లాం పొరుక్కవల్లేన్, అన్నిటినీ సహించగలిగినటువంటి సమర్థుణ్ణి అయ్యాను నేను. మే సహజం హి దుఃఖం, నా దుఃఖం ఉంది చూచారా, సహజమైనటువంటి దుఃఖం, న్యాచురల్, క్వైట్ న్యాచురల్ అండి ఇవన్నీ నేను, ఈ ఏడుపులన్నీను అంటున్నారనమాట. ఎలాగండి దుఃఖం సహజంట. ఆ చెట్టుకు కాసిన కాయన ఆ కొమ్మ మొయ్యలేదా? వస్తున్నావు ఎంత అంత గుమ్మిడికాయలు కాస్తాయి. ఎంత పెద్ద గుమ్మిడికాయ అయినా చెట్టెక్కి కాసింది అనుకోండి, ఆ తీగ ఆ గుమ్మిడికాయ కడవంత గుమ్మిడికాయని మోస్తుంది. నేల మీద ఉన్నా ఆ తీగ మోస్తుంది, చెట్టు మీద ఉన్నా ఆ తీగ మోస్తుంది. ఏదైనా కాయి చెట్టుకి బరువు కాదు. బరువా? తల్లికి బిడ్డ బరువు కాదు, తీగకి కాయ బరువు కాదు, చెట్టుకు కాయ కొమ్మకి కాయ బరువు కాదు. అది చెప్తున్నారు. తన కాయ పొరాద కొమ్ముండు, తన కాయనే భరించలేనటువంటి మొయ్యలేనటువంటి కొమ్ము ఉంటుందా ఎక్కడైనా? ఉండదు కదా. అలాగే నేను చేసిన దుఃఖాలు నేననేటటువంటి కొమ్మని పట్టుకుని ఆ కాయలు వేళ్లాడుతున్న వాటిని నేను మొయ్యకపోతే ఎవడు మోస్తాడు కనుక, ఎవరు భరిస్తాడు? నేనే భరించాలి కనుక నే చేసి పెట్టుకున్నది ఎవరో వంట చేస్తే భోజనం చేయడం కాదు, మనమే వంట చేసుకుని మనమే భోజనం చేస్తాం అనమాట. అలా ఉండేటటువంటి పాపాలు ఇవి ఎలాంటివి? పഴమై, ఇదేదో నిన్న మొన్న వచ్చింది కాదు ఈ పాపం, ప్రాచీనంగా ఉన్నది, అనాది కాలంగా ఆత్మను అంటి పెట్టుకుని ఉన్నటువంటి అనమాట. ఈ పాపాలు ఎప్పుడు పోతాయి? ఏడవగా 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 అప్పుడు పోతాయి. అంటే అనుభవించగా పోతుంది. దుఃఖం ఎప్పుడు పోతుంది? ఏడిస్తే పోతుంది. అలాగే పాపాలు అనుభవిస్తే పోతాయి. అందుచేత కొడు వినయ్ అన్నారు. కొడు వినయ్ అంటే అనుభవిస్తే గాని నశించనటువంటివి అని అర్థం. అమ్మంటే క్రూరమైనటువంటివి అని అర్థం. క్రూరమైనటువంటి అంటే క్రూరమైనటువంటివి అంటే ఏడిపించిగానే వదలను అనమాట.
దయ దాక్షిణ్యం ఏమి ఉండనివి అని అర్థం అన్నమాట. అలాంటివి ఇలాంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ పాపాలన్నీ ఓడనే మాಳು వెంటనే నశించిపోతాయి. పరమాత్మని మీద ఆశ్రయం, ఆయన శ్రీపాదాల మీద మీ హస్తాలు ఇలా పెట్టారో లేదో, తగిలాయో లేదో, ఇలా కళ్ళకద్దుకున్నారో లేదో, వెంటనే మీ పాపాలు కాస్త పోతాయి అంటున్నారు. ఆశ్రయన కాలత్తిలే నశిత్వం, ఆశ్రయించిన తర్వాత నశించవు, ఆశ్రయన కాలంలోనే సమకాలంలోనే పోతాయి అన్నమాట. మీరు ఇంకా ఆ శ్రీపాదాల నుంచి ఆ హస్తాలను తీయరు, ఈలోపే పాపాలు పోతాయి. ఎలా పోతాయండి? చాందోగ్య ఉపనిషత్తులో ఉండేటటువంటి ఒకనొక వాక్యం అన్నమాట. యథా ఇషీ ఇషీకతూలం, ఇషీకతూలం అంటే ఇచ్చారు చూడండి, నానల్ పంజు, తూలం అంటే దూది, నానల్ పంజు, నానల్ పంజు అంటే బూరుగు దూది, బూరుగు దూది కాయలు ఉంటాయి చూచారా, బూరుగు దూది కాయల నుంచి వచ్చినటువంటి దూది అనమాట. ఆ నానల్ పంజు ఉంది చూచారా, అది ఇషీకతూలం అంటే అది. ఉమ్ ఆ ప్రోతం పోడపట్టది అంటే పడవేయబడినది అని, అగ్నిలో పొహడపట్టది అని అర్థం, అగ్నిలో విసిరివేయబడిన అని. ఎలా అయితే అగ్నిలో విసిరివేయబడినటువంటి దూది నశించిపోతుందో, రూపం లేకుండా నశించిపోతుందో, అలాగే ఏవం హాస్య సర్వే పాప్మాన ప్రదూయంతే, పరమాత్మను ఆశ్రయించిన ఈ జీవుడు ఉన్నాడు చూచాడా, వీడు సకల పాపాల నుంచి విడిపింపబడతాడు అని ఉపనిషత్తు కూడా చెప్పింది అనమాట. ఇప్పుడు ఉన్నవన్నీ పోయాయి, రేపు రావని ఏమిటండి నమ్మకం? రేపు మనం తప్పుడు పనులు చేయమని ఏమైనా నమ్మకం ఉంటే రావని ఓ నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం లేదు కనుక ఏమోనండి పొరపాటునైనా చేసేయచ్చండి, పొరపాటున కాదండి అలవాటై చేసేయచ్చండి. ఎలా చేసినా దోషం గనక మళ్ళీ భవిష్యత్తులో వస్తే అప్పుడు ఏమిటండి, ఇప్పుడు అన్ని పోతున్నాయి, మరి రేపు వచ్చినవండి, భవిష్యత్తులో సంపాదించుకున్నామండి అంటే దాన్ని కూడా ఏం బెంగెట్టుకోకర్రా, అవి కూడా పోతాయి. ఇక భవిష్యత్తులో కూడా మనకి విరోధం అనేది రాకుండా చూస్తాడు. ఎప్పటి వరకు ఉండే విరోధాలను తొలగిస్తాడు, భవిష్యత్తులో విరోధాలు రాకుండా చూస్తాడు అని అర్థం. మన సర్వాభిమతాలు పరిపూర్ణమయ్యేటట్టుగా ఆయన చేస్తాడు. ఓరు కురవెల్లై అంటే ఈ సంసారం ఉన్నంతకాలం ఎటువంటి కొరత లేకుండా హాయిగా భగవద్ అనుభవంతో కాలం గడుపుతారు అని అర్థం అన్నమాట.